సోనియమ్మ మల్లికార్జున ఖర్గే గారు ఆశీర్వదించి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిర్రు. ఇక మీరు మీకు ఏం అనుమానాలు లేకుండా అన్ని మనకి ఇచ్చిండ్రు. మరి అన్ని ఇచ్చిన నాకు సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు వంశీచంద్ రెడ్డిని మహబూబ్నగర్ జిల్లా ఎంపీగా గెలిపించుకోరమని చెప్పారు. ఇవాళ మహబూబ్నగర్ జిల్లాలో వంశీచంద్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవాలంటే మన కొడంగల్ నుంచి యాభై వేల మెజారిటీ రావాల్సిందే. యాభై వేలకు ఒక్క ఓటు తగ్గినా మన గౌరవం పోయినట్టే, కార్యకర్తల గౌరవం పోయినట్టే. సోనియమ్మ మల్లికార్జున ఖర్గే గారు ఆశీర్వదించి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిర్రు. ఇక మీరు మీకు ఏం అనుమానాలు లేకుండా అన్ని మనకి ఇచ్చిండ్రు. మరి అన్ని ఇచ్చిన నాకు సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు వంశీచంద్ రెడ్డిని మహబూబ్నగర్ జిల్లా ఎంపీగా గెలిపించుకోరమని చెప్పారు. ఇవాళ మహబూబ్నగర్ జిల్లాలో వంశీచంద్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవాలంటే మన కొడంగల్ నుంచి యాభై వేల మెజారిటీ రావాల్సిందే. యాభై వేలకు ఒక్క ఓటు తగ్గినా మన గౌరవం పోయినట్టే, కార్యకర్తల గౌరవం పోయినట్టే.